అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు ప్రజలు పతనం చేసిన వాళ్ళకి ఇవాళకి కూడా కనీస జ్ఞానం రాలేదేమో అనిపిస్తుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించి నారా లోకేష్ గారు నిన్న ప్రజలతో మమేకమైన ఒక సందర్భంలో అక్కడ మహిళలతో ఆయన ఇంటరాక్ట్ అయ్యారు. అందులో భాగంగా వాళ్ళు కొన్ని అంశాల మీద లోకేష్ గారు స్పష్టత అడిగారు. లోకేష్ గారు కూడా అంతే స్పష్టతతో వారితో మాట్లాడే ప్రయత్నాన్ని ఇచ్చారు. వారికి ఒక భరోసాని క్రియేట్ చేసి అక్కడి నుంచి వెళ్ళారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ ఇన్సిడెంట్ని ఎలా చిత్రీకరించిందంటే, ఇక్కడ మనం చూసినట్లు వాళ్ళ సోషల్ మీడియా పేజెస్లో అబ్జర్వ్ చేస్తే నారా లోకేష్పై తిరగబడిన మహిళలు ఇలాగే నడివీధిలో నిలబెట్టి కడిగి పారేస్తారు, ఎన్నికల వేళ ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు హామీలు ఇచ్చారు, మోసం చేశారు, మహిళలు ఊరుకుంటారు, ఇట్లా రకరకాల క్వశ్చన్స్ని వాళ్ళు అరెస్ట్ చేసే ప్రయత్నం చేశారు. కానీ ఫ్యాక్ట్ ఏంటంటే నారా లోకేష్ గారు ఇదిగో ఇక్కడ మనం చూసినట్లు మహిళలకు కేవలం ఒక అడుగు దూరంలో నిలబడే, అంటే వాళ్ళు కొన్ని అంశాలు అడిగారు, ఫ్రీ బస్ ఇస్తామన్నారు, ఎప్పుడు అమలు చేస్తారు, ఇది ఖచ్చితంగా ఎవరన్నా అడుగుతారు, ప్రతి ఒక్కరిలో కూడా సందేహం ఉంది. సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా కొన్ని అమలు చేశారు, చేస్తున్నారు, చేసేవి కూడా కొన్ని మిగిలి ఉన్నాయి. వాటికి సంబంధించి ఖచ్చితంగా ప్రభుత్వం జవాబుదారీతనంతో వ్యవహరించాలి. జగన్మోహన్ రెడ్డిలా పరదాలు కట్టుకునే లోకేష్ గారు ప్రజల మధ్యకు రాలేదు. జగన్మోహన్ రెడ్డి గారి లాగా పూర్తి స్థాయిలో పోలీసు బందోబస్తు పెట్టుకుని కారుల్లో తిరుగుతూ దూరంగా ఉండి చేతిలో పట్టలేదు. ఆయన ప్రజాక్షేత్రంలోకి వచ్చారు, ప్రజల మధ్యకు వచ్చారు, ప్రజలు అడిగిన ప్రతి ఒక్క ప్రశ్నకి కూడా సావధానంగా సమాధానం చెప్పే ప్రయత్నాన్ని ఆయన చేశారు. అమ్మ తల్లి అంటూ మహిళల్ని సంబోధిస్తూ వారికి చేరువగా ఉంటాం, వారికి అండగా ఉంటాం అనే భరోసాను కూడా లోకేష్ గారు ఇచ్చే ప్రయత్నం చేశారు. ఒక్కసారి ప్రజలు అధికారాన్ని ఇచ్చాక అధికార మదాన్ని తలకెక్కించుకుని జగన్మోహన్ రెడ్డి లాగా నారా లోకేష్ గారు బిహేవ్ చేయలేదు. వాళ్ళ నారా లోకేష్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఏ అంశాల మీద దృష్టి సారించింది, ఏ ఏ హామీలను ప్రస్తుత కూటమి ప్రభుత్వం నెరవేర్చింది, రానున్న రోజుల్లో ఏ ఏ అంశాల మీద దృష్టి కేంద్రీకరించబోతున్నారు, ఏ విధంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లబోతున్నారు, మహిళలకు సంబంధించి ఏ విధంగా భరోసానిచ్చే ప్రయత్నాన్ని ప్రస్తుత కూటమి ప్రభుత్వం చేయబోతోంది. ఇంత స్పష్టమైన ఆలోచనతో జవాబుదారీగా ఈ ప్రభుత్వానికి సంబంధించిన ఒక మంత్రి, తెలుగుదేశం పార్టీ యువనేత వ్యవహరిస్తుంటే, ఇటు సోషల్ మీడియాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ప్రచారం ఏదైతే ఉందో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద రానున్న రోజుల్లో మరింత విశ్వాసాన్ని ప్రజలు కోల్పోతారా, ముఖ్యంగా ఆ పార్టీకి ఓట్ వేసిన వాళ్ళు కూడా ఈ రకమైనటువంటి ప్రచారాన్ని చూసి ఈసడించుకుంటారా అనే సందేహాలు కూడా క్రియేట్ అవుతున్నటువంటి సందర్భం అయితే చాలా ఖచ్చితంగా కనిపిస్తోంది.